నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
గ్రామాల అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి వ్యాఖ్యానించారు. ఆదివారం మండలంలోని దరిమడుగు గ్రామంలో ఏర్పాటు చేసిన మినీ గోకులం షెడ్ను ఆయన ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ 2,30,000 రూపాయలతో మినీ గోకుల షెడ్డు నిర్మించామని, ఇవి పశు సంపద అభివృద్ధికి ఎంతో దోహదపడతాయని, తద్వారా పాల ఉత్పత్తి పెరిగి రైతుల ఆర్థిక అభివృద్ధికి చేయూతనిస్తుందని అన్నారు. అనంతరం దరిమడుగు గ్రామంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు జవ్వాజి రామాంజుల రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన దరిమడుగు ప్రీమియర్ లీగ్ DPL cricket టోర్నమెంట్ను ఆయన ప్రారంభించారు. విజేతలకు అందించే ట్రోఫీని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన కొద్దిసేపు క్రికెట్ ఆడి క్రీడాకారులు ఉత్సాహపరిచారు. అనంతరం ఆయన మాట్లాడుతూ క్రీడలు విద్యార్థుల, యువకుల మనోవికాసానికి ఎంతో తోడ్పడతాయని, తద్వారా విద్యార్థుల్లో, యువతలో పోటీతత్వం పెరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులను ఆయన అభినందించారు. సంక్రాంతి సందర్భంగా నిర్వహించిన క్రీడా పోటీలు గ్రామాల్లో యువతకు ఎంతో ప్రేరణిస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గౌతమి గోపాల్ రెడ్డి, ఎంపీడీఓ శ్రీనివాసులు, టీడీపీ నాయకులు మొద్దు వెంకటరెడ్డి, George college Ramanjula Reddy, Nagarjuna Yadav, Nallareddy brothers, Mallikarjuna Reddy, Ashok Reddy, TA Kasi, EC Subhadra తదితరులు పాల్గొన్నారు.
మార్కాపురం నియోజకవర్గ ప్రజలందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మినీ గోకులాలు ఈ ప్రభుత్వం పేద ప్రజలకు అందించింది. ఆ మినీ గోకులాల ఓపెనింగ్ అనేది దరిమడుగు గ్రామంలో చేయటం, అలాగే ఈరోజు యువత కోసం దరిమడుగు గ్రామస్తులు, గ్రామ పార్టీ నాయకులు అందరూ కలిసి యువత కోసం క్రికెట్ టోర్నమెంట్ కూడా నిర్వర్తించడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ఈ పండుగ వాతావరణంలో, ఈ పండుగ సమయంలో ఈ సంవత్సరం మా నియోజకవర్గ ప్రజలకు మంచి జరగాలని, మా యువతకు మంచిగా భవిష్యత్తు ఉండే విధంగా, భవిష్యత్తులో ఉద్యోగాలు వచ్చే విధంగా ఆ ప్రభుత్వం, మా ప్రభుత్వం చర్యలు చేపట్టి మా నియోజకవర్గ యువతకు న్యాయం జరిగేలా చూడాలని, ఈ సంవత్సరం అందరికీ ప్రతి ఒక్క కుటుంబానికి మంచి జరిగేలా చేయడమని ఆ భగవంతుని మనసారా వేడుకుంటా ఉన్నాను. Thank you.
Thank you for watching Agni News.